ఆయనకు నేను, నాకు ఆయన, మేమిద్దరం కలిసి బతుకుతున్నాం. నాకు అది కూడా లేకుండా చేసేస్తారు మేడం వాళ్ళు. వాళ్ళ పుణ్యం వల్ల నేను మళ్ళీ యథాప్రకారం మొదటి స్థాయికి వచ్చి ఇప్పుడు నేను ఎవరిని చూసుకొని బతకాలి మేడం? నేను ఎవరిని చూసుకొని ఇంట్లోకి వస్తే ఎవరు పిలిచాలా? నన్ను పేరు పెట్టింది ఈ రోజు నన్ను మా ఆయన తిట్టలేదు, పేరు పెట్టి పిలిచకుండా ఏ రోజు లేదు. అంతగా ప్రేమ చూసుకుంటాడు. నేను మా ఆయన బిడ్డలాగా చూసుకుంటున్నా మేడం. ఆయనకే వండుతా మేడం. నేను నాకైతే వంటకు వంట చేసుకోను, ఆయన కోసం వండుకుంటా. అట్లాంటిది ఈ రోజు ఎవరి కోసం వండాలి, నేను ఎవరి కోసం బతకాలో చెప్పండి? ఇట్లా చంపుతారా మేడం? ఎంతైనా చూస్తే కడుపు రగిలిపోతుంది మేడం నాకైతే. నా వల్ల కావడం లే. దూరం దూరం తిరుగుకుంటున్నా, తాకడానికి లేదు. నా మా ఆయన రెండు చేతులు తాకడానికి లేకుండా చేశారు. ఆయన 11, 8 చీరలు మిగిలిస్తారు మేడం ప్రతి సంవత్సరం డిసెంబర్లో. అట్లాంటి ఆయన పట్టుకొని చంపినారు. ఏం చేయాలి? ఇట్లా వాళ్ళ చేతులు ఎట్లా మేడం ఇట్లా కొట్టి కొట్టి ఎంత చిన్న పిల్లలు కొట్టినారు మేడం, అట్లా కొట్టినారు. ఏం చేయాలి చెప్పండి? వాళ్ళకి చేతులకి ఏం వచ్చింది? వాళ్ళకి చేసిన పాపం ఏంది? మేమే కొట్టి కొట్టి చంపుతారు మేడం టీచర్ని. ఈడ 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 అన్ని మొత్తం గాయాలు ఉన్నాయి మేడం. ఏం చేస్తారు చూడండి మేడం, ఎట్లా చేస్తారు.